హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మినప్పప్పుతో సన్న కారపూస అండి. ఇది ఎక్కువ మిక్చర్లలో కలుపుతారు. అట్లా చేసిన చాలా బాగుంటాయండి. ఇప్పుడు పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇలా చేయండి, చాలా బాగుంటాయి. క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మినపప్పుతోటి సింపుల్గా చేయరాని వాళ్ళు ఈజీగా చేసేటట్టు ఉంటుంది. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొంతమంది శనగపప్పుతోటి ఇష్టపడరు కదా, ఇలా మినపప్పుతోటి చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక కప్పు మినపప్పు తీసుకొని కొంచెం క్లాత్లో వేసి దాన్ని అట్లా అనుకోవాలి. కొంచెం దాని పైన కొంచెం ఇట్లా ఉంటుంది కదా, డస్టస్ ఉంటుంది, అది పోతుంది. దాన్ని ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నేను మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు తీసుకుంటున్నా. దాన్ని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. పట్టుకున్నాక మనం జల్లెట్లు వేసి దాన్ని అంతా జల్లెడ చేసుకోవాలి. ఏమన్నా రవ్వ ఉంటే వచ్చేస్తుంది, అంత పైనగా దంగది కదా, అందు గురించే మనం జల్లెడ చేసుకుంటే ఏమన్నా కొంచెం రవ్వ రవ్వ ఉన్నది అది పక్కకు పెట్టుకోవచ్చు. చూడండి, అంత వెళ్ళింది. దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టుకొని బియ్యం పిండి సుతం కొలుసుకోవాలి. మనకు ఒక కప్పు మినపప్పు వేసుకున్నాం కదా, 3 కప్పులు బియ్యం పిండి వేసుకోండి, లేకపోతే 4 వేసుకున్నా పర్లేదు. నేనైతే ఒక 3 కప్పులు వేసి దాన్ని బియ్యం పిండి ఉంచుతా జల్లెడ చేసుకోవాలి. దాంట్లో ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. అట్లా దాన్ని జల్లెడ చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి అంతా 2 పిండిలు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఒక్క స్పూను, చిన్న స్పూన్ తోటి కారం వేసుకోండి, ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోండి, కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి అంతా మనం ఉప్పు కారం వేసినాం కదా, దానికి పట్టేటట్టు కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసి పిండి అంతా కలుపుకోవాలి. ఈ వేడి వాటర్ కాదు, చల్లటియే వేసుకొని ఇప్పుడు పిండి అంతా కలుపుకుందాం. చూడండి, చేత కలుపుకుంటే మంచిగా కలుతుంది కాబట్టి చేత కలుపుకోండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక ఇప్పుడు మరి మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ వేసి ఒకసారి వేసుకోకండి, కొన్ని కొన్ని వేసుకుంటా దాన్ని మెత్తగా మనం కలుపుకోవాలి. పిండిని చాలా సాఫ్ట్గా దాన్ని పిసుక్కుంటే మనకు చాలా బాగా వస్తాయి చేసేటప్పుడు. అందుగురించే పిండిని మనం ఎంత మంచిగా విసుకుతే మనకు అంత మంచిగా వస్తాయి. చూడండి, పిండిని అంత మెత్తగా మనం చపాతి పిండి విసుకుతాం కదా, అట్లా దాన్ని పిండి అంతా అట్లా విసుక్కోవాలి. చూడండి, అంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు మనం కారపూస చేస్తాం కదా, దానికి కారపూస పావుకు కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. పిండి అన్నది అతుక్కోకుండా ఉంటుంది. చూడండి, ఆయిల్ పెట్టేసుకొని ఇప్పుడు మనం దానికి పెట్టేసుకున్నాక బిల్ల సన్న బిల్ల కొంచెం నేను ఇప్పుడు దొడ్డు తెస్తున్నా, కొన్ని ఇట్లా చేసి కొన్ని ఇంకా సన్నపు తెచ్చేస్తా. అయితే వేస్తున్నాక ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి మళ్ళీ చేతికి కొంచెం అట్లా నీళ్ళది పదన పెట్టుకుంటా దాన్ని ఇంకా మెత్తగా విసుకొని మనం కారపూస పావులో పెట్టేసుకోవాలి. దాంట్లో ఎంత పడితే అంత పెట్టుకొని చూడండి, అట్లా దాంట్లో ఎంత పడితే అంత తీసుకోండి. పెట్టేసినాక మనం దానికి అది క్యాప్ది పెట్టేసి మనం కారపూస అన్నది పోసుకోవచ్చు. ఇప్పుడు నేను క్లాత్ ఒకటి మన మూతకు క్లాత్ కట్టుకున్న, అట్లా కట్టండి. అంటే చేయరాని వాళ్ళు వస్తాం చేసేటట్టు వాళ్ళకు వస్తాం, ఇట్లా చేసుకుంటానికి ఐడియా రావాలి కదా. అందు గురించి దానికి ఒకటి క్లాత్ కట్టేస్తే మనం ప్లేటుకు మనకు చేసుకున్నాడు ఈజీగా చేసుకోవచ్చు అన్నట్టు. అందు గురించి నేను అట్లా కట్టిన చూపించటానికి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టేసుకున్న, ఆయిల్ అన్నది మంచిగా గాగినాకనే వేసుకోండి. చూడండి, ఇవి కొంచెం దొడ్డి వీటి తీసేసుకుందాం. చూడండి, ఇంకోటి తెచ్చి ఉంచుతా. అట్లా దీని మీద వేస్తే కొంచెం చేయరాని వాళ్ళకు ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇట్లా చేసుకోవాలి. డ్రీపాయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని డ్రీఫ్రై చేసుకొని మనం అన్నీ తీసేసుకోవాలి. మంచిగా మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే మనకు క్రిస్పీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు సన్నపుది ఎత్తున్నా, ఇంకా సన్నపుది. ఈ కారపూస మనకు మిక్చర్లలో వాడతారండి. సన్నం అంటే సన్నం ఉంటుంది. దీన్ని సుతం ప్లేట్లో కానీ లేకపోతే డైరెక్ట్ ఆయిల్లో కానీ వేయరాని వల్ల అయితే ఇట్లా ప్లేట్లు వేసి దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, మనం అన్నీ ఏ విధంగా మనం చక్కగా ఫ్రై చేసుకుంటే మనకు చాలా క్రంచీగా చాలా బాగుంటాయి. నేను ఇంకోటి ఆయిల్లో వేసి ఉంచుతా. చూడండి, ఆయిల్లో మనం డైరెక్ట్ ఇట్లా వేసుకుంటే మనం క్లాత్ ప్లేటుకు కట్టకుండా ఇట్లా వేసుకోవచ్చు. మీకు చూపించడానికి నేను దానికి కట్టినట్ల. చూడండి, ఆయిల్ వేసుకుంటే మనకు చక్కగా వస్తాయి. అన్నీ ఏ విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, చాలా బాగున్నాయి కదా. కొంతమంది శనగపప్పుతోటి ఇష్టపడరు కదా. మనం ఇవి కొంచెం ఆపరేషన్ అయిన వాళ్ళకు, శనగపప్పు తినని వాళ్ళకు పెట్టచ్చండి.
చాలా బాగుంటాయి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా ఓసారి అయితే తప్పక ట్రై చేయండి. మనకు క్రంచీగా ఇట్లా సుంచితే ఇట్లా చాలా బాగుంటాయి.